మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూచే నేటి రోజు ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు భలే మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూచే నేటి రోజు ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు గుండెలోని కోరికలన్నీ గూవలుగా వెగసిన రోజు గూవలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు గుండెలోని కోరికలన్నీ గూవలుగా వెగసిన రోజు గూవలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు నింగిలోని ృందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూచే నేటి రోజు ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు చందమామ అందిన రోజు బృందావని నవ్విన రోజు తొలివలపులు చిలికిన రోజు రోజు దైవం పలికిన రోజు చందమామ అందిన రోజు బృందావని నవ్విన రోజు తొలివల పులు చిలికిన రోజు కుల పలికిన రోజు కన్న తల్లి ఆసెలన్నీ సన్నజాజులై విరిసిన రోజు బలే మంచి రోజు పసందైన రోజు వస వసంతాలు పూచే నేటి రోజు ఆ వసంతాలు పూచే నేటి రోజు ఆ ఆ